నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో లోకక్షేమం కోసము దీర్ఘంగా 1000 సంవత్సరముల పాటు సుదీర్ఘంగా సాగేటువంటి సత్రయాగమును ప్రారంభించినారు. ఒకరోజు ఆ యొక్క యాగము దగ్గరికి సూత మహర్షి రావడం జరిగినది. ఆ సూత మహర్షి అనేకమైనటువంటి పురాణములను తెలిసినటువంటి వ్యక్తి. వేదవ్యాస మహర్షి ద్వారా సమస్తమైనటువంటి వేదములను, పురాణములను, శాస్త్రములను పొందినటువంటి మహనీయుడు. ఆయన అనేక మార్లు ఈ విధంగా యాగ ప్రాంతమునకు వచ్చి యాగము చేసేటువంటి సందర్భంలో, అంటే ఖాళీ సమయంలో ఉదయం పూట యాగం చేస్తారు, మళ్ళీ సాయంత్రం పూట యాగం చేస్తారు, మధ్యాహ్నం పూట. ఆ సమయంలో కథా కాలక్షేపము, అంటే కాలక్షేపం కోసం కాదు, పురాణము అనేది విని తద్వారా లోక కళ్యాణము కోసము కొత్త కథలను, కొత్త జ్ఞానమును ఈ లోకంలోకి వ్యాప్తి చేయడం ద్వారా ఈ యొక్క మానవులను ఉద్ధరించడము అనేటువంటి గొప్ప ఉద్యమాన్ని ఆయన చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఆ యొక్క సూత మహర్షి ఆ సత్రయాగం దగ్గరికి రావడం జరిగినది. అప్పుడు శౌనకాది మహామునులంతా కూడా ఆ సూత మహర్షి గారికి అర్ఘ్యము పాద్యము ఇచ్చి వారిని సేవించి వారికి నమస్కరించి, అయ్యా ఓ సుధీమనులలో ప్రథమగణ్యుడమైనటువంటి వాడా, నీవు బ్రహ్మాండాది పురాణములను, మహాభారతమును, అనేక ఇతిహాసములను, ధర్మశాస్త్రములను గురువుల సన్నిధిలో నేర్చుకున్నావు. అవన్నీ కూడా దయతో మాకు వివరించి చెప్పావు. వేదవ్యాసాది మహర్షులు దర్శించిన విశేషాలన్నీ కూడా వేదవ్యాసుడు ఏ విశేషాన్నైతే దర్శిస్తాడో యథాతథంగా గురువు యొక్క కృపతో నీకు కూడా అవన్నీ కూడా స్ఫురిస్తూ ఉంటాయి, గుర్తుకు వస్తూ ఉంటాయి. అది ఈశ్వరానుగ్రహం ఉండాలి, గురు అనుగ్రహం ఉండాలంటే. మనం నేర్చుకున్నటువంటి విద్య సరి అయినటువంటి సమయంలో సరి అయినటువంటి సమయానికి గుర్తుకు రావడము, దాన్ని అప్లై చేయడం, ఆ సమయానికి తగ్గట్టుగా మనం వినియోగించుకోవడం కూడా గురుకృప, అమ్మవారి కృప ఉంటేనే జరుగుతుంది. మనం ఎన్ని చదువుకున్నా కూడా ఆ సమయంలో ఆ విషయం గుర్తుకు రాకపోతే అది ఈశ్వర కృప లేనట్లుగానే మనం భావించుకోవాలి. అటువంటి కృప పరిపూర్ణంగా ఉన్నటువంటి వ్యక్తి సూత మహర్షి గారు. నీవు ఎందుకంటే వారు గురువులకు అత్యంత ప్రియమైన వారు. అయ్యా, వచ్చేది కలియుగము. ఈ కలియుగంలో మానవులు అలసులు, మందబుద్ధియుతుల్, అల్పతరాయువులుగ్రరోగ సంకలితులు, మందభాగ్యులు, సుకర్మములెవియున్ చేయుజాలరీ కలియుగమునందు మానవులు. కావున నెయ్యది సర్వసౌఖ్యమయ్యలవడు ఏమిటన్బొడము నాత్మకు శాంతి మునీంద్ర చెప్పవే. అయ్యా, ఈ కలియుగంలో మానవులు చాలా బద్ధకస్తులు, పని చేయాలంటే ఇంట్రెస్ట్ ఉండదు, సోమరితనం ఎక్కువ.
మందబుద్ధులు, పని చేసినా ఏదైనా చదువుకున్నా ఏదైనా చెప్పినా గుర్తుండదు, వెంటనే మర్చిపోతారు. మందభాగ్యులు, వారు చేసే కష్టము తక్కువ, వచ్చే ధనము తక్కువే, వారికి ఐశ్వర్యం కూడా ఉండదు. అల్పాయుష్కులు, పోనీ ఆయుర్దాయమైనా ఉంటుందా అంటే అది ఉండదు. ఆ ఉన్నటువంటి ఆ స్వల్ప ఆయుర్దాయంలోనే నానా విధాలైనటువంటి భయంకర వ్యాధులు వచ్చి వాళ్ళని చుట్టుకుంటూ ఉంటాయి. అలా సత్కార్యములు ఏవీ చేయడానికి సమర్థత లేక అసమర్థులుగా ఉంటారు. అందువల్ల వారి ఆత్మలకు శాంతి అనేది ఉండదు, ఎప్పుడు ఏదో ఒక తాపత్రయం ఉంటుంది. అలాంటి వారికి ఆత్మశాంతిని మనశ్శాంతిని చేకూర్చే విధంగా ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పవయా, చెప్పి అనుగ్రహించవయా అంటే, ఎవ్వని అవతారమెల్లభూతములకు సుఖమును వృద్ధియు సురిదింజేయు, ఎవ్వని శుభనామమే ప్రొద్దునుడువంగ సంసార బంధంబు సమసిపోవు, ఎవ్వని చరితంబు హృదయంబు చేర్పంగ భయమంది మృత్యువు పరువు వెట్టు, ఎవ్వని పదనదినే పారు జలములు సేవింపనైర్మల్య సిద్ధి కలుగు అని వారు అడిగితే శౌనకాది మహామునులు సూత మహర్షి అడిగారు, మరి ఏమి కథ చెప్పమంటారయ్యా, మీరే చెప్పండి, అది కూడా మీ నోటి నుంచి అడిగితే మీరు అడిగినటువంటి కథే చెబుతాను అంటే, అయ్యా ఏ మహానుభావుని అవతారం ఈ జగత్తులోని సమస్త జీవులకు కూడా ఆనందాన్ని అభివృద్ధిని ఇస్తుందో, ఏ మహానుభావుని దివ్యనామాన్ని ఉచ్చరించిన మాత్రము చేత భవబంధాలన్నీ కూడా పటాపంచలైపోతాయో, ఏ మహానుభావుని పవిత్ర చరిత్రను భావించిన మాత్రము చేత, మనస్సులో ధ్యానించిన మాత్రము చేతనే మృత్యుదేవత భయపడి పారిపోతుందో, ఏ మహానుభావుని పాదాల నుంచి ఉద్భవించిన నదీ జలాలను సేవించినంత మాత్రాన సమస్త కల్మషాలు నశించి పావనత్వం ప్రాప్తిస్తుందో, ఏ మహానుభావుని చరణాలను సమాశ్రయించి సంయమీంద్రులు శాంతి మార్గాన్ని పొందుతారో, ఏ మహానుభావుడు దేవకి వసుదేవులకు ముద్దుల బిడ్డగా జన్మించినాడో ఆ వాసుదేవుని కథలన్నీ వినాలని మనసు ఉవ్విళ్ళూరుతుంది స్వామి, ఎంతో ముచ్చటపడుతున్నాము సచ్చరిత్రుడా. ఈసారి అవన్నీ కూడా మాకు సంపూర్ణంగా వివరించి మమ్మల్ని తరింపజేయవయా. ఎందుకు అవి కావాలయ్యా మీకంటే, భూషణములు వానికి నగు శోషణములు మృత్యు చిత్త భీషణముల్ హృత్తోషణములు కళ్యాణ విశేషణములు హరిగుణోపచిత భషణముల్. మహర్షి, అవి శ్రీహరి యొక్క గుణ సంకీర్తనలయ్యా. ఆ సంభాషణలు వాగ్దేవికి సరస్వతీదేవికి అలంకారాలు, సకల పాప పరిహారములు, మృత్యుదేవతకు భయంకరములు, భక్త హృదయములకు సంతోషకరాలు, నిత్య కళ్యాణకరములు. అవి వింటే చాలయా మా జన్మలు తరించిపోతాయి, కలిదోషాలు తొలగిపోతాయి. సత్పురుషుల ప్రశంసలందుకున్నటువంటి గోవింద కథలు పుణ్యలోకాలు కోరేవాడు ఆసక్తితో వినకుండా ఉంటాడా?
కాబట్టి దయచేసి రసజ్ఞ హృదయాలకు పదే పదే మధురాతి మధురాలైనవి శ్రీకృష్ణుని కథలు, వాటిని వినాలని మాకు ఎంతో కుతూహలంగా ఉన్నది. ఎన్ని విన్నా కూడా మాకు తనివి తీరటం లేదు. ఇన్ని పురాణాలు చెప్పావు, అష్టాదశ పురాణాలు, వేదాలు, మహాభారతము అన్నీ చెప్పావు, కానీ మాకింకా తనివి తీరట్లేదు. ఆ శ్రీకృష్ణ భగవానుడి లీలలు చెప్పవయా. హరినామ కథన దావానలజ్వాలచే కాలవే గోరాగ కాననములు, వైకుంఠ దర్శన వాయు సంగంబుచే తొలగవే భవదుఃఖ తోయదములు, కమలనాభధ్యాన కంఠీరవంబుచే కూలవే సంతాప కుంజరములు, నారాయణ స్మరణ ప్రభాకర దీప్తి ధీరవే షడ్వర్గ తిమిరతతులు. భయంకర పాపాలు అనేటువంటి అరణ్యాలను భస్మీభూతం చేయాలి అంటే శ్రీహరి నామ సంకీర్తనలని దావాగ్నిజ్వాలలే కావాలయా. సంసార దుఃఖాలు అనే మేఘాలను పారద్రోలాలి అంటే వాసుదేవ సందర్శనము అనే వాయు సమూహమే కావాలి. పరితాపాలు అనే కరి సమూహాన్ని సంహరించాలంటే శ్రీమన్నారాయణుని ధ్యానమనే సింహమే కావాలి. అరిషడ్వర్గము అనే అంధకార సమూహాన్ని పటాపంచలు చేయాలంటే హరిస్మరణమనే సూర్యకాంతి కావాలి. సంసార సముద్రాన్ని దాటి గట్టెక్కాలంటే విష్ణుదేవుని భక్తి అనే నావనే ఎక్కాలి. వేయి మాటలెందుకయ్యా మహానుభావ, మాకు ఆ శ్రీహరి మహాత్మ్యాన్ని వివరించండి, మా జన్మలు తరింపజేయండి అని కోరితే సూతల వారు సరేనయ్యా, మీరు అడిగారు కాబట్టి చక్కగా నేను చెబుతాను అని ఆ యొక్క ఉగ్రశ్రవణుడు అనేటువంటి సూతుల వారు కథను ప్రారంభించడం చెప్పడం జరిగినది. ఉగ్రశ్రవణుడు అంటే వారి పేరు అన్నమాట. వారు కథ చెబుతుంటే రోమాలు నిక్కబొరుసుకుంటూ ఉంటాయట. అంటే ఎన్ని వేల మంది ఋషులున్నా కూడా ఆ చివరి వ్యక్తికి కూడా అత్యంత స్పష్టంగా వారు చెప్పేటువంటి కథ వినపడుతుంది. అంత అద్భుతమైనటువంటి విధానంలో గట్టిగా చెబితే కర్ణకఠోరంగా ఉంటుంది కదా కొంతమందికి, కానీ అలా కాదు. వారు ఉగ్రశ్రవసుడు గట్టిగా చెబుతాడు, చెవులకు వినసొంపుగా చెబుతాడనమాట. అంత అద్భుతమైనటువంటి కథా విధానం చెబుతాడు, రోమాలు నిక్కబొడుచుకునేలాగా చెబుతాడు. ఉదయం నుంచి సాయంత్రం దాకా కథలు చెప్పినా కూడా కనీసము విసుగు రాకుండా అందులో రమించిపోయేలాగా చెబుతాడు. అందుకు వారికి ఉగ్రశ్రవసుడైనటువంటి పేరు రావడం జరిగినది. ఆ ఉగ్రశ్రవసుల వారు మహాభాగవత కథను ప్రారంభించడం జరిగినది. మనం భాగవత కథలోకి ప్రారంభించాము ఇప్పటికే ఈ వీడియోతోటి. ఇక ఉగ్రశ్రవసుల వారు ఆ కథను ప్రారంభిస్తున్నారు. విందాము, తరిద్దాము. ఎన్ని కోట్ల జన్మల పుణ్యం ఉంటే వింటామండి భాగవతాన్ని. చెప్పుకొని విని తరిద్దాము. ప్రతి ఒక్కరు కూడా చక్కగా వినండి, ధన్యత్వమును పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.